Hi friends, welcome to Chinni New Fresh Cooking. ఈరోజు మనం ragi laddu స్వీట్ అయితే తయారు చేసుకోబోతున్నాం. చాలా సింపుల్ వేలో, చాలా టేస్టీగా, చాలా వెరైటీగా అయితే ఇప్పుడు ఉండబోతుంది అనమాట. ఎలానో ప్రాసెస్ అంతా కూడా చూసేసి మీరు కూడా ట్రై చేస్తే మీకు కూడా చాలా బాగా నచ్చుతుంది. అలానే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి. నేను ఏ రెసిపీ పెట్టినా మీకు వెంటనే వచ్చేస్తాయి వీడియోస్. ఇంకా లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఒక కప్ అయితే ఇక్కడ బాదం తీసుకోవాలి. ఇలా జార్లో వేసేసుకొని నువ్వులు ఒక స్పూను, ఎండు కొబ్బరి ఇలా తురుముకున్నది 2 స్పూన్లు, యాలుక్కాయలు వేసేసుకొని 4 మిక్సీ పట్టుకోవాలి. ఇలాగ పొడి పొడిగా వచ్చేటట్టు మిక్సీ పట్టుకొని తీసుకోవాలన్నమాట. రాగి పిండి కూడా ఇలాగ ఒక కప్పు ఫుల్ కప్పు తీసుకోవాలి. రాగి పిండి తీసుకున్న కప్పుతోనే బెల్లాన్ని కూడా 3/4 కప్పు తీసుకోవాలి. స్వీట్ ఎక్కువగా కావాలి అంటే మనకి ఇక్కడ ఫుల్ కప్పు తీసుకుంటే సరిపోతుంది బెల్లం, లేదు నార్మల్ స్వీట్ సరిపోతుంది అంటే 3/4 కప్పు సరిపోతుంది. ప్యాన్లోకి అయితే ఒక స్పూన్ అయితే ఇక్కడ నెయ్యి వేసుకొని ఇలాగ రాగిపిండి అనేది వేసేసుకొని ఒక నిమిషం పాటు అలాగా వేయించేసుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లోకి ఇందాక మిక్సీ పట్టుకున్న బాదం పొడి మొత్తం కూడా ఇలా వేసేసుకొని బాగా కలిపేసుకోవాలి ఒక 4 నిమిషాల పాటు అలాగా. రాగిపిండి ప్యాన్లోకి తీసుకున్నప్పటి నుంచి కూడా మనం గ్యాస్ అనేది సిమ్లో పెట్టుకొని మాత్రమే దీన్ని వేయించుకోవాలన్నమాట. ఈ పిండి పైన ఇలాగా మనం నెయ్యి అయితే ఒక స్పూన్ అలా వేసేసుకొని వేయించుకోవటం వల్ల పిండి అనేది స్మూత్గా వచ్చేస్తుంది. ఆ లడ్డు చేసేటప్పుడు కూడా చాలా సాఫ్ట్గా టేస్టీగా ఉంటుంది. మనకైతే రెడీ అయిపోయింది. ఒక ప్లేట్లోకి అయితే తీసుకున్న తర్వాత మళ్ళీ ఈ ప్యాన్లోకి మనం బెల్లం అయితే ఇలాగ వేసేసుకొని ఒక 3 స్పూన్స్ అయితే ఇక్కడ వాటర్ అయితే వేసేసుకొని ఈ బెల్లాన్ని కరిగేంత వరకు కూడా కరగబెట్టుకోవాలన్నమాట. ఇప్పుడు బెల్లం అంతా కూడా కరిగిపోయింది. మనం ఇలానే తిప్పుకుంటూ ఉన్నామంటే ఈ ప్రాసెస్లోకి అనేది వచ్చేసిన తర్వాత నెయ్యి అనేది ఒక అర స్పూన్ అయితే ఇలాగ వేసేసుకుంటే టేస్ట్ బాగుంటుంది, అలానే కొంచెం స్మూత్గా తయారైపోతుంది అనమాట. ఇలా మళ్ళీ ఒక నిమిషం పాటు అలా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లోకి మనం ఇందాక తీసుకున్న రాగి పిండి అనేది మొత్తం కూడా వేసేసుకోవాలి. ఇలా వేసేసుకొని బాగా కలిపేసుకుంటే సరిపోతుంది. అదంతా కూడా బెల్లం మొత్తం ఆ పిండికి పట్టేసి బాగా దగ్గర పడిపోయిందంటే మనకి దగ్గరకు వచ్చేసినట్టు అనమాట. ఇంకా ఇలాగ దగ్గరకు వచ్చేసిన తర్వాత ఒక నిమిషం పాటు అలా కలిపేసుకుంటూ ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఒక స్పూన్ అయితే నెయ్యి అయితే వేసేసుకొని ఆ స్టవ్ పైన అలానే వేడి మీద ఉంచేసి కలిపేసుకుంటూ ఉన్నామంటే బాగా స్మూత్గా సాఫ్ట్గా తయారైపోతుంది. ఇలా ఒక 2 నిమిషాలు అలా కలిపేసుకున్న తర్వాత ఇంకా పక్కన పెట్టేసుకొని ఒక 5 నిమిషాల పాటు అలాగా ఆరనిచ్చిన తర్వాత ఇలా చేత్తో బాగా కలిసేటట్టు మళ్ళీ ఒక్కసారి కలిపేసుకొని మనం చేత్తో తీసుకుంటూ దాన్ని లడ్డూలాగా చుట్టేసుకున్నామంటే చాలా సింపుల్ వేలో మనకైతే ఇలాగా లడ్డూలు సాఫ్ట్గా తయారైపోతాయి. ఒకవేళ మీకు అది లడ్డు చుట్టుకోవటం రావట్లేదు అనిపిస్తే కొంచెం నెయ్యి రాసుకొని అలా చేసుకోండి. మనకైతే నెయ్యి కూడా అవసరం లేదు, అలా డైరెక్ట్గానే వచ్చేసాయి అన్నమాట లడ్డూలు అనేది. ఇలా తయారు చేసుకుంటూనే మనకి ఇక్కడ కొబ్బరి పొడి అనేది ఉంది. ఈ కొబ్బరి పొడిలోకి మనం ఈ ఈ లడ్డు అనేది దాంట్లోకి డిప్ చేసుకుంటూ అలా మనం కలిపేసుకుంటూ అలా పెట్టేసుకున్నామంటే చూడటానికి కూడా డెకరేషన్గా చాలా బాగుంటుంది. ఇంకొకటి ఏంటంటే పైన కొబ్బరి పొడి అలాగా ఉంటే తింటుంటే కూడా చాలా బాగుంటుంది అనమాట. ఇలాగా మనకి చాలా టేస్టీగా చాలా హెల్దీగా ragi laddu స్వీట్ అయితే రెడీ అయిపోయింది. చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు చాలా చాలా హెల్దీ కూడా ఇది. మీరు కూడా ట్రై చేయండి, చాలా చాలా టేస్టీగా చాలా బాగుంది ఈ రెసిపీ.